బుల్లెట్ ధర్మారావు గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. బుల్లెట్ ధర్మారావు గారు అంటే వాళ్ళ ఇంటి పేరు బుల్లెట్ కాదండి. రంగా గారు బతుకున్నప్పుడు రంగా గారిని ఆయన బుల్లెట్ మీద ఎక్కించుకుని తిరిగారు కాబట్టి రంగా గారు అప్పట్లో బుల్లెట్ ధర్మారావు గారిని పిలిచారు. అందువల్ల ధర్మారావు గారి పేరు బుల్లెట్ ధర్మారావు గారు పెట్టారండి. ఇప్పుడు బుల్లెట్ ధర్మారావు గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ మరి మన మిత్రులు, నాకన్నా చాలా చిన్న వయసులో వాళ్ళు, రంగా గారు అంటేనే రంగా గారిని చూడని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు చూసిన వాళ్ళు వందలో ఒక ఇద్దరే ఉండి ఉంటారు, మిగతా వాళ్ళందరూ యూత్. మరి ఇంతమంది రంగా గారి మీద అభిమానంతో ఇంతమంది వచ్చారంటే చాలా గొప్ప విశేషం. అయితే ముందుగా సమయం తక్కువ ఉన్నందువలన ముందుగా ఏదైతే ఇప్పుడు కమిటీ నియమించామో ఆ కమిటీ సభ్యులందరినీ పిలిచి అప్పుడు తర్వాత మనం మాట్లాడుకుంటే బాగుంటుంది. ముందుగా ఆ కమిటీ సభ్యులు ఒకళ్ళు పిలుస్తాము, ఒకళ్ళు వస్తే వాళ్ళు సన్మానం చేసుకుని మనం ఆ కార్యక్రమం చేసుకుంటే బాగుంటుంది. అందరూ దీనికి సహకరించండి. పిలుపు మేరకు మొన్న కూటమి అభ్యర్థి, ఆ అభ్యర్థి ఎవరో మాకు అవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చారు, గెలిపించడమే మా లక్ష్యం. అది ఏ కులం ఏ వ్యక్తి అనేది మాకు అవసరం లేదు. అలా అక్కడ కూటమి అభ్యర్థి పలానా వ్యక్తి అన్న వెంటనే ఆ అభ్యర్థి గెలుపు కోసం మేము శాయశక్తుల కృషి చేశాం. ఎక్కడ రాధారంగ మిత్రమండలి నేను రాష్ట్రంలో వేసిన అరవై నియోజకవర్గాల్లో కూడా మరి కమిటీ ఎన్నికలు జరిగింది. ఆ కమిటీ సభ్యులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం అక్కడ కూటమి అభ్యర్థులను గెలిపించి ఇవాళ రాధారంగ మిత్రమండలి అనేది ఒక ప్రత్యేకత చాటుకున్నాం. ఇప్పుడు వేసిన కమిటీ సభ్యులందరికీ కూడా నిజంగా నాకు ఎంత ఆనందం ఉందంటే, ఈ యొక్క గుంటూరు పట్టణంలో రెండు నియోజకవర్గాలు, గుంటూరు పట్టణం మహా పెద్ద పట్టణం, ఈ యొక్క పట్టణంలో మరి ఇక్కడ రాధారంగ మిత్రమండలి కమిటీ వేసి అన్ని కులాల వారు ఉన్నారు ఈ కమిటీలో. మరి అక్కి కానీ, మరి నరేంద్ర కానీ, నిశంకర నరేంద్ర కానీ, మన అక్కి కానీ, తోట అక్కి కానీ, వీళ్ళు చేసిన కృషి ఇన్నాళ్ళకి గుంటూరు పట్టణంలో నెరవేరిందని నేను ఎంతో అభినందిస్తూ ఆనందిస్తూ, ఇన్ని ఇంతకాలానికి గుంటూరులో ఒక రాధారంగా మిత్రమండలి కమిటీని ఈ రోజున ఏర్పాటు చేసినందుకు నిజంగా రంగా గారి కన్నా ఎక్కువ ఆనందిస్తున్నా నేను. నిజంగా పైన రంగా గారు ఎంతో ఆయన ఆశయాల్ని ప్రజల్లో తీసుకెళ్తున్నాం మేము. ఎవ్వరు అట్టడుగు వర్గాలు ఎక్కడ ఇబ్బందులు ఉన్నా వాళ్ళ ఇబ్బందులను గమనించి ఈ యొక్క కమిటీ వాళ్ళకి అండగా నిలబడుతుంది. భవిష్యత్తులో మా సోదరులు కార్పొరేట్ లాంటి వారు కూడా అందరూ కూడా ఈ యొక్క కమిటీని ఆదరించి వాళ్ళు కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. మీరు కూడా వాళ్ళకి అండదండగా ఉంటూ రాధారంగా మిత్రులను ఆశీర్వదించండి, వాళ్ళకి అండగా మీరు ఉండండి. మీకు ఏ కష్టం వచ్చినా రేపు పొద్దున మీకు కూడా ఇదే రాధారంగ మిత్ర కమిటీ మీకు కూడా, ఎందుకంటే మాకు కులం లేదు, మతం లేదు, రంగా గారి ఎజెండానే మా ఎజెండా. కాబట్టి ఆ ప్రకారంగా మీ అందరూ కూడా మేము మద్దతు ఉంటాం. మరి కమిటీ సభ్యులందరూ కూడా నా యొక్క చిన్న విన్నపాన్ని అర్థం చేసుకుని మీరు ఈ యొక్క రాధారంగ మిత్రులను బలోపేతం చేస్తూ గుంటూరు పట్టణంలో నేను నియమించాను కాబట్టి నాకు ఒక పేరు ఒక ఇది వచ్చేలా మీరు నడుచుకుని అందరితో మమేకమయ్యి చేయాల్సిందిగా నేను హృదయపూర్వకంగా మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ కూడా ధన్యవాదాలు. ఈ రోజున గుంటూరు పట్టణంలో ఇంతమంది వక్తలు, ఇంతమంది అభిమానులు, రంగా గారి అభిమానులు వచ్చారంటే నిజంగా నేను ఆశ్చర్యపోయాను. మరి దీని ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా పొన్నూరు నియోజకవర్గానికి చెందిన ఎన్నో నాయుడిని నియమించాను. ఈయన గత నాలుగు సంవత్సరాల నుంచి రాధారంగ మిత్రులు బ్రహ్మాండంగా మొన్న డెబ్బై ఏడో జయంతి అయితే అతని సొంత డబ్బు లక్షా యాభై వేలు రూపాయలు ఖర్చు పెట్టి ధూమ్ధామ్గా పేదలకు అన్నదానం, రంగా గారి పేరు మీద, జయంతి పేరు మీద అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎందుకంటే ఎన్నో నాయుడు లాంటి ఉత్సాహవంతులు ఇవాళ నాకు గుంటూరులో కలిశారని చాలా మంది నాకు మంచి కమిటీ వేశారంటే నాకు వాళ్ళ పేరు చెప్పగానే చాలా మంది గుంటూరులో మన సోదరులు లాంటి వాళ్ళు, శివరావు లాంటి గారు పెద్దలు, పెద్దలు నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నా ఫోన్లో మంచి కమిటీ ఇంతకాలానికి వేస్తున్నారు నన్ను అభినందించారు ఫోన్లో నాకు. ఎందుకంటే గ్రూప్లో పెట్టారు, ఆ గ్రూప్లో తెలిసిన కొంతమంది నాకు గుంటూరులో మిత్రులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా నాకు అభినందన తెలియజేశారు.
మీరు కొంచెం నాకు కొంచెం హెల్ప్ చేయాలి. వస్తాడని
నిజంగా వాళ్ళకి శిరసు వంచి పాదాభివందనం చేస్తూ నేను ఎల్లవేళలా ఈ యొక్క రంగా గారి ఆశయాల్ని ముందుకు నడిపిస్తూ ఈ యొక్క
అన్నగారు వినపడుతున్నా మాట? రికార్డింగ్ ఆపింది. నేను ఇందాక ఒక ఫోటో
స్పీచ్ స్పీచ్ అయిపోతుంది,
నియమించిన వాళ్ళందరూ కూడా నేను
మిస్ చేశాను,
స్పీచ్ అయిపోతుంది.
దిశానిర్దేశం చేస్తూ పేదలకు అండగా ఉండేలా నేను కృషి చేస్తూ మీ అందరూ సహకార సహాయ సహకారాలు తప్పకుండా ఈ కమిటీకి ఉండాలని కోరుకుంటూ, నాకు ఇవాళ గుంటూరు పట్టణంలో ఇంత మహోత్తరంగా ఈ యొక్క కార్యక్రమం ఈ విధంగా జరుగుతుందని జీవితంలో కూడా నేను కలగలేదు.
తీశారు. ఏందా
చాలా బాగా అక్కి కానీ నరేంద్ర కానీ మరి ఆ కమిటీ సభ్యులు ఇప్పుడు ఇరవై ఐదు మంది కమిటీ సభ్యులను నియమించాం.
వద్దొద్దు, ఎడొద్దు వద్దు, అడుగుచ్చు.
ఇరవై ఐదు మంది కూడా చక్కగా బ్రహ్మాండంగా అందరినీ మొబలైజ్ చేశారు, బ్రహ్మాండంగా నడిపించారు.
కాదు,
కానీ అందరికన్నా ఇక్కడ నాకు చాలా చిరపరిచితుడు, ఒక
రికార్డింగ్ అయిపోయి.
Nine three nine double eight double three seven three two.
ముఖ్యమైన వ్యక్తి మీకు చెప్పాలి. నాలుగు సంవత్సరాల క్రితమే ఇక్కడ ఎట్ల నాగమల్లేశ్వరరావు. నాగమల్లేశ్వరరావు అంటే మీ గుంటూరులో తెలియని వాళ్ళు లేరు. మరి ఎట్ల నాగమల్లేశ్వరరావు నాకు అత్యంత ఆప్తుడు, అన్నగారంటూ బాబాయ్ అంటూ ఎంతో అభిమానంగా మరి నాలుగు సంవత్సరాల నుంచి నాతో ప్రయాణం చేస్తూనే ఉన్నాడు. ఇవాళ ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడానికి బ్యాక్ బోన్ లాగా మరి ఎట్ల నాగమల్లేశ్వరరావు నిజంగా అతను చేసిన సేవ, అతను చేసిన స్వయం, అతని కృషి జీవితంలో నేను మర్చిపోలేను. నేను మల్లేశ్వరరావుని హృదయపూర్వకంగా అభినందిస్తూ భవిష్యత్తులో ఇలాగే మల్లేశ్వరరావుగా భగవంతుడు ఎంతో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తూ అందరినీ కలుపుకుని ఇలా కమిటీలు వేసుకుంటూ అందరికీ సహాయ సహకారాలు ఉండాల్సిందిగా నేను కోరుకుంటూ, చివరిగా మరి లాస్ట్లో మరి ఈ యొక్క మా యొక్క ఎడ్ల నాగమల్లేశ్వరరావుని ఈ యొక్క రాధారంగా మిత్రమండలి కమిటీని తరపున మేము ఆయన కూడా ఘనంగా సత్కరించుకుంటాం. దయచేసి మల్లేశ్వరరావు ఎక్కడున్నా రావాల్సింది కోరుతున్నాం. ఇచ్చాము మరి వాళ్ళకు కూడా మేము అల్టిమేటం ఇచ్చాం, మెమోరాండాలు ఇచ్చాం. మన ప్రభుత్వం వచ్చాక తప్పకుండా పెడతాన్నారు. త్వరలో మరి ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది, రెండు నెలలు అయింది. మనం వెంటనే అడిగితే కూడా భావ్యం కాదు. ఒక ఐదారు నెలలు పోయినాక అయ్యా మాకు రంగా గారి జిల్లా పేరు పెడతాను హామీ ఇచ్చారని అప్పుడు అడుగుతాం. తప్పకుండా మన కోరిక నెరవేరుస్తాము. చంద్రబాబు నాయుడు గారు కూడా సహకరిస్తారు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే నిర్ణయాన్ని చంద్రబాబు గారు వ్యతిరేకించే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి ఓకే చేస్తారు. మన ధ్యేయం రాధారంగ మిత్రమండలి రంగా గారి జిల్లా పేరు పెట్టడమే మన అంతిమ లక్ష్యం, అంతిమ కోరిక. ఆ ఒక్క కోరికే మాకు రాధారంగ మిత్రమండలి బలంగా పనిచేస్తూ మరి అన్ని వర్గాలను కలుపుకుని మనం ముందు తీసుకెళ్తూ ఇవాళ ఈ యొక్క గుంటూరు నగరంలో ఇంత మహోన్నత కార్యక్రమాన్ని నా చేత ఏర్పాటు చేసిన ఎడ్ల నాగమల్లేశ్వరరావుకి, మరి ఇక్కడికి వచ్చిన పెద్దలు మా సోదరుడు మరి కార్పొరేటర్ అశోక్ గారు కానీ, మరి సోదరుడు నాయ శివగారు శివరావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, వీరందరూ కూడా నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ సహాయ సహకారాలు కూడా ఈ కమిటీకి అందించండి. ఈ కమిటీ సభ్యులు కూడా మీకు కూడా అండగా ఉంటారు. మీరు ఎప్పుడు పిలిచినా మీకు అండగా సపోర్ట్గా ఉంటారు. మీరు వీళ్ళని ఆదరించండి, ఆశీర్వదించండి. వాళ్ళకి చేతనైన అవకాశం ఉన్నప్పుడు చేతనైన సహాయ సహకారాలు అందించండి. ఇది ఒకటి మీ అందరూ దయచేసి కోరుతూ జోహార్ రంగా, జోహార్ రంగా, జోహార్ రంగా. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై కూటమి, జై కూటమి.
మిర్యాల వెంకటరావు కమిటీలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు నేను. నాకు పదవితో ముఖ్యం కాదు, మన కమ్యూనిటీ ముందుకు తీసుకెళ్ళడమే ధ్యేయంగా ముందుకెళ్ళాలి. కాబట్టి పదవి చిన్నదా పెద్ద కాదు, ఆ పదవి చిన్నదా పెద్ద అది బాధ్యతగా స్వీకరించి మనం ముందుకెళ్ళాలని నేను ధర్మగారు మన ధర్మగారి సాక్షిగా, ఉల్లిపల్లి బుల్లెట్ ధర్మగారి సాక్షిగా, మా మల్లికార్జున గారి సాక్షిగా చెప్తున్నా. దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు నగర కమిటీ ఏర్పడేటప్పుడు అంతా కొత్త తరం వచ్చారు. ఈ ఈ తరానికి సంబంధించి ఒక దిశానిర్దేశం చేసే చేయడానికి ఒక అనుభవజ్ఞులు ఉండాలని చెప్పేసి మేము కోరుకో కోరుకొని వెంటనే ఎర్రగోపు నాగేశ్వరరావు గారిని మేము సంప్రదించి, సార్ మీరు కంపల్సరిగా కూడా యువతకి మీరు సూచనలు ఇస్తూ మీరు గౌరవ అధ్యక్షుడిగా ఉండాలని చెప్పి మేము కోరుకోవడం జరిగింది. అలాగే ఆయన మా మాటను మన్నించి తప్పకుండా కూడా ఆయన అనుభవాన్ని మాకు ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన అనుభవాన్ని మాకు జోడిస్తూ కంపల్సరిగా కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రతి వార్డులో కూడా రాధారంగ మిత్ర మండలి కమిటీలు వేసే విధంగా ఆయన సూచనలు తీసుకొని ప్రతి ప్రతి వార్డులో కూడా మన నాగేశ్వరరావు గారి సూచనలు తీసుకొని కంపల్సరిగా కూడా అక్కడ కమిటీలు ఏర్పరుస్తూ ఉంటాం. రాబోయే రోజుల్లో రాధారంగ మిత్ర మండలి అంటే గుంటూరులో దాదాపుగా రెండు మూడు వేల మంది కమిటీ ఉండే విధంగా కూడా మేము చేస్తామని చెప్పేసి ధర్మారావు గారికి హామీ ఇస్తూ, ఇంకా ముందు ముందు కూడా మేము ఇప్పుడు ఇప్పుడు చూస్తా ఉన్నాం. రాధారంగ మిత్ర మండలి గుంటూరు జిల్లా అంటే కొద్దిగా ఒకప్పుడు బాగుండేది, ఇప్పుడు చాలా వెనకబడిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి యువతలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే వాళ్ళకే సపోర్ట్ గా ఉండే విధంగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాధారంగ మిత్ర మండలిని బలపరిచే విధంగా ఉండాలంటే కంపల్సరీగా కూడా గుంటూరు జిల్లా నుంచి ఎవరైనా ఒక వ్యక్తి కంపల్సరీగా కూడా కాపు కార్పొరేషన్ సంబంధించి ఏదైనా పదవులు కనుక ఇచ్చేటట్టయితే గుంటూరులో ఉన్నటువంటి రాధారంగ మిత్ర మండలితో పాటు ఇక్కడ ఉన్నటువంటి చాలా కాపు నాయకులు కానీ అందరూ కూడా కాపు కుటుంబాలన్నీ కూడా వాళ్ళ ఇళ్లలో దీపాలు ఏమిటి అంటే దానికి ఆశ్చర్యం లేదు. కాబట్టి కంపల్సరీగా కూడా మా ఈ యొక్క విన్నపాన్ని ధర్మారావు గారు కంపల్సరీగా కూడా పైకి తీసుకెళ్లి మా గుంటూరు జిల్లా నుంచి కానీ మా గుంటూరు టౌన్ నుంచి కానీ ఎవరైనా రాధారంగ ఏదైతే కాపు కార్పొరేషన్ కి సంబంధించి పదవులు వచ్చే విధంగా చేస్తారని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డిగ్రీ కాలేజీ టీఎంఎస్లో చదువుతుండగా యువ ప్రెసిడెంట్ చేశానండి నేను. నా తొలి అడుగు ఆ రోజు నుంచి ఇప్పటికి జర్నీ చేస్తానన్నారంటే నాకు ఏ పదవి కావాలన్నా ఎటువంటి ఇది నాకు చేయాలని అనిపించకపోయినా రంగారావు కోసం, రాధా రాధా మండలి సభ్యుల కోసం వెన్నంటి ఉండి ఎప్పుడు ఎప్పటికీ నేను కృషి చేస్తానండి. అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు మన బుల్లెట్ ధర్మారావు గారు, మన ఎట్ల మల్లేశ్వర గారి సమక్షంలో మన ప్రత్తిపాడు నియోజకవర్గం సంబంధించి అధ్యక్షులుగా నియమించినందుకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
రాధారంగ మిత్ర మరి బుల్లెట్ ధర్మ గారు మచిలీపట్నం కాన్సెప్ట్ ఈ జనసేన పార్టీ అనే కాదు, అన్ని కులాలకి ఆయన ప్రాధాన్యత ఇస్తారనమాట.
బాలాజీ వచ్చారని వస్తే చెబుతుంది. బాలాజీ గారు వచ్చారని వచ్చానండి.
మన ఏడుగురు కానీ పత్తిపాడు నియోజకవర్గం, గుంటూరు నియోజకవర్గం రాష్ట్ర కమిటీ సభ్యుడు అయిన బుల్లెట్ ధర్మారావు గారు గారు అంతే సహాయకత చేస్తున్నారు. అదే విధంగా ఆయనతో పాటు రంగా గారి ప్రోత్సాహంతో నిశంకరరావు నరేంద్ర బాబు గారు కూడా అంతే చేస్తారని, తోట లక్ష్మి గారు కూడా అంతే చేస్తారని.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ మరియు ఇక్కడ ఉన్న యూత్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వంగవీటి రంగా గారు, వంగవీటి రాధా గారి గురించి చెప్పేంత వయసు మాకు లేదు. కానీ ఆయన చేసే పనులు, కార్యక్రమాలు అనేది మేము చూసి ఆ బాటలో నడవాలని చెప్పేసి మేము అనుకుంటూ ముందుకు వచ్చాము. అలాగే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మేము పోరాడాలంటే అలాగే ఉండాలా, రంగా గారి లాగా ఉండాలా అనే ఆలోచనతో నేను ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జిల్లా మొత్తం, మన స్టేట్ మొత్తంలో బుల్లెట్ ధర్మా గారి ఆశయాలు కూడా అంతే ఉన్నాయి. మనం వాళ్ళకు అనుకూలంగా పనిచేస్తామని నేను కోరుకుంటున్నాను.
పోయింది కూడా దేనికంటే ఎస్సీలకి బీసీలకి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇప్పించడానికి ఆ రోజు నిరాదీక్ష చేశారు. ఆ నిరాదీక్షలోనే కొన్ని రాజకీయ కుట్రల వల్ల అతను బలి అవడం జరుగుతుంది. ఈరోజు రంగా గారి ఆశయాలు అతనికి డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు మొన్నే జరుపుకున్నారు. అయినా కానీ రంగా గారిని తలుచుకోవటం చాలా గొప్ప విశేషం. మనకి ఈరోజు రంగా గారి ఆశయాలతో రాష్ట్రంలో ముందుకెళ్ళాలి.
వంగవీటి మోహన్ రంగా గారు మేము చిన్నపిల్లలప్పుడు ఆయన చనిపోయారు. ఆయన అంటే మాకు చాలా అభిమానము. ఆయన ఆశయాలు మాకు అనుగుణంగా మా రక్తంలో ఇంకిపోయి ఉన్నాయి. కాకపోతే మేము ఆడవాళ్ళం, మేమేం చేయలేము. అది మీరు ఇట్లా ఇది చేస్తున్నారు కాబట్టి దీనికి జనానికి ఉపయోగకరంగా ఉండేలా చేయాలని నా కోరిక.
ఎలా వచ్చిందంటే నాకు తెలిసిన రెండు విషయాలు చెప్తాను. ఆ బుల్లెట్ మీద రంగా గారు తిరిగారు. ఇప్పటికీ ఆయన దగ్గర ఆ బుల్లెట్ పదిలంగా ఉంది నలభై గత నలభై సంవత్సరాల నుంచి. దానికి ముందుగా ఆయన అభినందించాలి మనం. నేను కూడా దాని మీద ఎక్కి మచిలీపట్నంలో సరదాగా రెండు రౌండ్లు వేశాను. మరి ధర్మారావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల మన కులం కోసం, జాతి కోసం ఎంతో తప్పించి ఈ రాధారంగ మిత్రమండలి కమిటీలు వేసుకుంటా మొన్న ఈ మధ్య చూసా తిరుపతి బలిజ నాయకులను కలిసి వారం రోజులు అక్కడే ఉండి మరి వాళ్ళు ఎంతో కష్టపడుతూ రాష్ట్ర నలుమూలలు తిరుగుతూ ఈ కమిటీలు వేస్తూ జనాలను ఉత్సాహపరుస్తూ మన తెలియని సమస్య విషయాలు కూడా ఆయన తెలియపరుస్తూ మనలాంటి కుర్రవాళ్ళని మేల్కొల్పుతున్నాడు.
దగ్గరికి వెళ్ళండి, తీ పడదండ బాబు.
నమస్తే, thank you.